శ్రోతలందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు మౌన మంత్రం. యశోద పులగుర్త గారు రచించారు. కథ విందాము.
తల వంచుకొని సీరియస్గా పనిచేసుకుంటున్న నీరజ హలో అనే పలకరింపుకు తల ఎత్తి చూసింది. ఎదురుగా సుమిత్ర, ఒకప్పటి తన ప్రాణ స్నేహితురాలు. కానీ కొద్ది కాలంగా ఇరువురి మధ్య మాటల్లేవు. ఒకరికొకరు ఎదురుపడినా తల తిప్పేసుకుంటూ వెళ్ళిపోతున్నారు.
అటువంటి పరిస్థితిలో సుమిత్ర ఇలా తన సీట్ దగ్గరకు వచ్చి పలకరించటంతో ఆశ్చర్యపోతూ ఆప్యాయంగా రా సుమి అంటూ కుర్చీ చూపించి కూర్చోమంది.
సుమిత్ర నిలబడే మా మేఘకు పెళ్లి కుదిరిందంటూ శుభలేఖ నీరజ చేతికి అందించేసి గబగబా వెళ్ళబోయింది. నీరజ ఆమెను ఆపేస్తూ, ఓ కంగ్రాట్స్ సుమి, ఎవరా అబ్బాయి అని అడిగింది.
ఆమెకు సమాధానం ఇవ్వటం ఇష్టం లేనట్లుగా, ఏం నీ కొడుక్కి చేసుకోనంత మాత్రాన నా కూతురికిక పెళ్ళే కాదనుకున్నావా? ఎవరో అంతకు తగ్గ బొంతలే, రావాలనుకుంటే రా అని చెప్పి వచ్చినంత వేగంగా వెనుతిరిగి వెళ్ళిపోయింది. సుమిత్ర సమాధానానికి నీరజ మనసు చాలా బాధపడింది. సుమిత్ర కోపానికి, అసహనానికి తన దగ్గర మౌనం తప్ప సమాధానం లేదు. తను సమాధానం చెప్పినా సుమిత్ర కన్విన్స్ అవదు. అందుకే తాను మౌనం వహించింది. నీరజ, సుమిత్ర ఒకే ఆఫీసులో 25 సంవత్సరాల నుండి కలిసి పనిచేయటమే కాదు, అంతకంటే ఎక్కువ వారి మధ్యనున్న స్నేహబంధం. సుమిత్ర కూతురు మేఘ, అలాగే నీరజ కొడుకు ఆకాష్ ఇంటర్ వరకు ఒకే కాలేజ్లో చదువుకున్నారు. మేఘ కంటే ఆకాష్ ఒక సంవత్సరం సీనియర్. ఇద్దరూ కూడా మంచి స్నేహితులు. ఆకాష్ చదువులో brilliant. All India medical entrance టెస్టులో టాప్ ర్యాంకు తెచ్చుకుని AIIMS new ఢిల్లీలో MBBSలో చేరిపోయాడు. మేఘ ఇంటర్ తర్వాత హైదరాబాద్లోనే ఇంజనీరింగ్ కాలేజీలో చేరింది. ఆకాష్ కాలేజీ సెలవుల్లో వచ్చినప్పుడు ఇద్దరూ కలుసుకొని తమ స్టడీస్ గురించి మాట్లాడుకుంటూ ఉండేవారు. 5 సంవత్సరాల కోర్సు పూర్తి అవగానే ఆకాష్కు అక్కడే పీజీలో అడ్మిషన్ దొరికింది. మేఘ క్యాంపస్ ఇంటర్వ్యూలో జాబ్ వచ్చి చేరిపోయింది. నీరజకు మేఘను ఆకాష్కు చేసుకోవాలని, మేఘ తన ఇంటి కోడలుగా రావాలన్న కోరిక చాలా ఉండేది. తరచుగా సుమిత్రతో నేను కోరుకున్నట్లు జరిగితే మనం వియ్యపురాలం అవుతాం కదే అని అనడంతో సుమిత్ర మనసులో కూడా ఆ కోరిక బలంగా రూపుదిద్దుకోసాగింది.
ఆ రోజు ఆదివారం ఆకాష్ వచ్చాడని తెలిసి మేఘ అతన్ని కలవాలని వెళ్ళింది. ఆకాష్కు తనే ముందుగా లవ్ ప్రపోజ్ చేయాలనుకుంది. వెళ్ళిన 2 గంటల్లో తిరిగి వచ్చేసింది. ముఖం అంతా ఎర్రగా కందగడ్డలా అయిపోయి ఉంది. బాగా ఏడ్చినట్లుగా ఆమె కళ్ళే చెబుతున్నాయి. వస్తూనే తన గదిలోకి వెళ్ళిపోయి తలుపులు వేసేసుకుంది. సుమిత్రకు అర్థం కాలేదు. ఎంత పిలిచినా తలుపులు తీయలేదు. మేఘ ఆకాష్ను ప్రేమించింది. అతనికి కూడా తన మీద ప్రేమ ఉందనుకుంది. కానీ తన మనసులోని విషయం ఆకాష్కు చెప్పాలనుకునే తరుణంలో అతని మాటలు ఆమె మనసున శరఘాతంలా తగిలాయి. ఆకాష్ ఢిల్లీలో తన క్లాస్మేట్ రోషినిని ప్రేమించానని, గుజరాతీ అమ్మాయని, చాలా తెలివైనదని, ఇద్దరూ పెళ్లి చేసుకోవాలనుకున్నట్లు చెప్పాడు. అంటే ఆకాష్కు నిజంగా తన పట్ల ఇష్టం లేదా? మరి అయితే అతను చూపిన చనువు, తనని చూడగానే అతని కళ్ళల్లో మెరిసే మెరుపులకు అర్థమేమిటి? తనను ఎంతగా కవ్వించేవాడు. రాత్రి అంతా కూర్చొని తనతో చేసే చాటింగులు, మెసేజ్లకు అర్థం? నీవు జీన్స్ టాప్లో కంటే సల్వార్ సూట్లో నీలి మేఘమాలలా ఉంటావనేవాడు. నీ పెదాల మీద నవ్వు తారకల్లాగా మెరుస్తుందనేవాడు. ఇదంతా ట్రాషా? ఎంత భ్రమపడింది. నిజానికి తను తొందరపడి నోరు జారలేదనుకుంటూ ఒక్క క్షణం కూడా అక్కడ ఉండలేక వెంటనే బాయ్ చెప్పి వచ్చేసింది. ఎప్పుడో రాత్రి 7 గంటలకు తలుపు తెరిచిన మేఘ తల్లిని కౌగిలించుకొని బావురుమని ఏడ్చేస్తూ ఆకాష్ను తను ప్రేమించిన సంగతి కానీ ఆకాష్ తన క్లాస్మేట్ను ప్రేమించినట్లు ఆమెనే పెళ్లి చేసుకోబోతున్నట్లుగా చెప్పాడని చెప్పింది. సుమిత్ర నిశ్చేష్టిత అయింది. నీరజకు అంతా తెలిసే తన దగ్గర ఈ విషయం దాచలేదు కదా అని అనుమానపడింది. మేఘ అంటే అంత ఇష్టం ఉన్న నీరజ మేఘను కోడలిగా చేసుకోవాలనుకున్నది. కొడుక్కి తన అభిప్రాయాన్ని చెప్పి ఆ మాత్రం ఒప్పించలేకపోయిందన్న ఒకలాంటి కోపం, అసహనం మొదలైనాయి. దాని ఫలితమే నీరజతో ముభావంగా ఉండనారంభించింది. సుమిత్ర మౌనాన్ని అర్థం చేసుకున్న నీరజ ఆకాష్ ప్రేమ విషయం తనకి కూడా ఈ మధ్యనే తెలిసిందని, ఆకాష్కు ముందు నుండి మేఘ పట్ల పెళ్లి చేసుకోవాలనే అభిప్రాయం లేదని చెప్పాడన్న సంగతి సుమిత్రకు చెప్పాలనుకుంది. కానీ సుమిత్ర తనని ఆమడ దూరంలో పెట్టేసి తనని సూదుల్లాంటి చూపులతో చూడటం జరిగేసరికి మౌనంగా ఉండిపోయింది. ఆకాష్ చేసుకోబోయే రోషిణి దేశపాండే ఢిల్లీలో ప్రముఖ వ్యాపారవేత్త అయిన అజిత్ దేశపాండే గారి ఒక్కగానొక్క ముద్దుల కూతురు. ఆయన ముఖేష్ అంబానీ గారి పలు వ్యాపార సంస్థలలో ముఖ్య వాటాదారుడు కూడా.
రాజకీయ పలుకుబడి ఉన్నవాడు. పెళ్ళయ్యాక కూతురిని అల్లుడిని పై చదువులకు లండన్ పంపించి ఆ తర్వాత న్యూఢిల్లీలో ఒక కార్పొరేట్ హాస్పిటల్ కట్టించి కూతురికి అల్లుడికి గిఫ్ట్గా ఇవ్వాలని ఆయన కోరిక. రోషిని ఆకాష్ల డెస్టినేషన్ వెడ్డింగ్ జైపూర్లో అంగరంగ వైభవంగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. కొడుకు వెడ్డింగ్ కార్డు సుమిత్రకు ఇస్తూ మనసులో ఏమీ పెట్టుకోకుండా పెళ్ళికి రావే, నీకోసం ఏర్పాట్లు చేయిస్తానంటే రానని నిక్కచ్చిగా చెప్పేస్తూ, ఓహో ఇప్పుడు అర్థమైంది మా మేఘాను నీ కొడుక్కి ఎందుకు చేసుకోవటం లేదో, ఆస్తి అంతస్తు లేవనేగా అంటూ నిష్ఠూరమాడింది. నీరజ అసలు సంగతి చెప్పాలనుకున్న ప్రతిసారి పుల్లవిర్పు మాటలంటూ తన మనసుని బాధ పెట్టే సుమిత్రకు తను వివరణ ఇచ్చినా సుమిత్ర అర్థం చేసుకోదని, దాని మూలంగా సమస్యలు మరింత జటిలమవుతాయేమోనని భయపడేది. పెళ్ళికి మేఘ మాత్రమే వెళ్ళింది. వెళ్ళకపోతే తనేదో బాధతో కుమిలిపోతున్నానని అనుకుంటారని, అదీ కాక ఆకాష్ పదే పదే తన పెళ్ళికి రాకపోతే ఊరుకోనని అనేసరికి తను ఒకతే వెళ్ళి వచ్చేసి నెల రోజులు మూడీగా అయిపోయింది. ఆ తర్వాత ఆకాష్ పట్ల తన ప్రేమను తన మనసులోనే సమాధి చేసేసింది. మేఘకు వెడ్డింగ్ గిఫ్ట్గా డైమండ్ రింగ్ కొనాలనుకొని జ్యువెలరీ షాప్కు వెళ్ళిన నీరజకు అక్కడ సుమిత్ర తారసపడింది. నీరజను చూడగానే ముఖం తిప్పుకుంది. తన షాపింగ్ అయిపోయిన సుమిత్ర షాపింగ్ అయ్యే వరకు నిరీక్షించి సుమిత్రను గట్టిగా పట్టుకొని బలవంతంగా పక్కనే ఉన్న కాఫీ షాప్కు తీసుకువెళ్ళింది. ఇద్దరూ ఎదురెదురుగా కూర్చున్నారు. నీరజే మాట్లాడింది ముందు. చూడు సుమి, మాట మౌనం బొమ్మ బొరుసు లాంటివి. రెండు వైపులా పదునున్న కత్తిలాంటివవి. అహాన్ని పక్కన పెట్టేసి మాటలు కలుపుకుంటే మన జీవన యాత్ర పథమంతా పూల పుంత అవుతుంది. నేను ఎన్నోసార్లు నా మనసులోని మాటలను నీకు చెప్పాలని ప్రయత్నించినా నేనంటే అసహనంగా కోపంతో మండిపడే నిన్ను చూసి చెప్పడానికి జంకేదాన్ని. అసలు నేను చెప్పుతున్న మాటలు నమ్ముతావో లేదోనన్న సందిగ్ధత. ఎన్నాళ్ళిలా దాగుడు మూతలు? బంగారు బొమ్మలాంటి మేఘకు ఏదో అంతకు తగ్గ బొంత కుదిరిందంటావా? ఆ అంతకు తగ్గ బొంతగాడెవరో నాకు తెలియదనుకోకు. వాడికి ఏ అమ్మాయి నచ్చకపోతుంటే ఓరి వెధవాయి, మేఘ అనే బంగారు బొమ్మను ఒకసారి చూడంటూ వాడిని నేనే పంపాను. అర్థం అవలేదు కదూ సుమి?
మేఘకు కాబోయే భర్త మా పెదనాన్న కూతురి కొడుకు. అంటే మా చెల్లెలి కొడుకు ప్రదీప్. ఐఐటిలో టాపర్. ఆ తర్వాత యుఎస్లో ఎంఎస్ చేసి అక్కడే అమెజాన్లో పనిచేస్తున్న వాడికి మేఘా గురించి చెప్పాను. మా చెల్లెలికి నీ ఫోన్ నెంబర్ ఇచ్చి కాంటాక్ట్ చేయమన్నాను. ఆకాష్ పెళ్ళప్పుడు మా చెల్లెలు సుధ, దాని భర్త అమెరికాలో ప్రదీప్ దగ్గర ఉన్నందువలన పెళ్ళికి రాలేకపోయారు. మా సుమిత్రను నేనే సర్ప్రైజ్ చేస్తానని, మేఘా గురించి నేనే చెప్పానన్న విషయం నీకు చెప్పొద్దని మా సుధ నుండి మాట తీసుకున్నాను. మేఘా లాంటి బంగారు తల్లి ఎందుకు నచ్చదు ఎవరికైనా? మేఘను చూసి ఎగిరి గంతేశాడు మా ప్రదీప్. పెళ్లి కుదిరింది. నేనే కుదిర్చానని ఏదో గొప్పగా నీకు చెప్పాలని కాదు సుమిత్ర. మేఘ నా ఇంటి కోడలు కాలేకపోయిందని చాలా బాధపడ్డాను. ఆస్తి అంతస్తుకి ప్రలోభపడిపోయానని మాట్లాడావు. ఆకాష్ తన ప్రేమ విషయం మాకు సడన్గా చెప్పాడు. రోషిణిని చేసుకుంటే లండన్ పై చదువులకు వెళ్ళగలను. అలాగే రోషిణి తండ్రి కట్టించి ఇచ్చే పెద్ద హాస్పిటల్, హోదా వస్తాయంటూ ఇవన్నీ మీరు ఏర్పాటు చేయగలరా అంటూ సవాలు విసిరాడు. వద్దురా, మన మేఘాను చేసుకో, చక్కని పిల్ల, కష్టసుఖాలు తెలుసున్న అమ్మాయంటే. నాకు మేఘ కేవలం ఒక స్నేహితురాలు మాత్రమే. ఆమె మీద ఆ ఉద్దేశం లేదంటూ మా మాట కాదన్నాడు. ఏం చేయగలమే, పిల్లలను కంటాము కానీ వాళ్ళ తలరాతలను కాదుగా. వాళ్ళ ఇష్టాన్ని, భవిష్యత్తును కాదనే హక్కు మనకు ఉందా చెప్పవే? వాడి పెళ్ళి బిలియనీర్ గారి అమ్మాయితో జరిగినందుకు నాకు ఒరిగేదేమిటే సుమిత్ర? వాడు కోట్లకు పడగలెత్తే ఇంటికి అల్లుడయ్యాడని మాకు లేసమాత్రం సంతోషం కూడా లేదు. వాడికి మాకు మధ్య దూరం పెరిగిపోయింది. అదే ఆర్థిక వ్యత్యాసం. రోషినికి, ఆ అమ్మాయి తండ్రికి. డాక్టర్గా మా ఆకాష్, వాడి తెలివితేటలు నచ్చాయి కానీ వాడి తల్లిదండ్రులమైన మేము కాదు. పక్కా వ్యాపారస్తులు కదా. అర్థమైందనుకుంటాను. మేఘ ఆకాష్కు భార్య కాలేకపోయినా మంచి మనసున్న ప్రదీప్కు భార్య కాబోతుంది. ఒక విధంగా ఇలా జరగటం చాలా ఆనందంగా ఉంది. అంతా మన మంచికే జరిగిందనుకుంటున్నాను. ఇన్నాళ్ళు నా మనసులోనే కొట్టుమిట్టాడుతున్న నా ఆవేదనంతా నీతో చెప్పుకోవాలన్న నా తపనకు, చెప్పలేని నా నిస్సహాయతకు మధ్య ఉక్కిరి బిక్కిరైపోతూ మౌన మంత్రం పాటిస్తూ వచ్చాను. ఇంతేనా నా ప్రాణమైన సుమి నన్ను అర్థం చేసుకుంది అనుకుంటూ బాధపడని క్షణం లేదు.
అవసరమైన సమయాల్లో నోరు విప్పకుండా మౌన మంత్రం పఠించడము అనర్థదాయకమే. ఎందుకంటే మన మధ్య దూరం ఇంకా ఇంకా పెరిగిపోతూ మొత్తానికి మన బంధమే శాశ్వతంగా తెగిపోతుంది. అందుకే నిన్ను గట్టిగా కదలనీయకుండా పట్టేసుకొని ఇన్నాళ్ళు నా మనసులో కొండలా పేరుకుపోయిన నా వ్యధనంతా నీకు చెప్పేశాను. ఇంకా సుమిత్ర గారు ఏ శిక్ష వేసినా భరిస్తానని తల వంచేసరికి నీరజను పట్టుకొని వెక్కి వెక్కి ఏడ్చేసింది సుమిత్ర. నీరు, నీ ఇంటి కోడలుగా నీ ఇంట్లో మా మేఘ కాలు పెడుతుందని మురిసిపోయాను. ఎప్పుడు అదే ధ్యాస నాకు. నా కోరిక తీరనందుకు నేనే అంతగా కృంగిపోతే ఆకాష్ని ఎంతగానో ప్రేమించిన మేఘ దుఃఖాన్ని చూస్తూ తట్టుకోలేకపోయాను. తల్లిగా నీ కొడుక్కి ఆ మాత్రం నచ్చ చెప్పుకోలేకపోయావా అని ఆవేశపడ్డాను. కానీ నీ మాటల్లో ఎంతో నిజం ఉందే నీరు. పిల్లల ఇష్టాన్ని, భవిష్యత్తుని కాదనే హక్కు తల్లిదండ్రులకు లేదనే మాట అక్షర సత్యం. నీవేమిటో, నీ మనస్సేమిటో నాకు తెలిసినా నీకు దగ్గరవ్వడానికి నా అహం అడ్డొచ్చింది. క్షమించవే, ఇన్నాళ్ళు నిన్ను దూరం చేసుకున్నందుకు చాలా సిగ్గుపడుతున్నానంటూ నీరజను అల్లుకుపోయింది ప్రేమతో. కథ ఇంతటితో సమాప్తమండి. కథ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. ధన్యవాదాలు. కొత్తవారు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.